Indiramma ఇండ్ల నిర్మాణంలో వేగం పెంచి నాణ్యతతో పాటు ప్రభుత్వ నిబంధనల మేరకు ఇల్లు నిర్మించుకుని లబ్ధిదారులు తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ అన్నారు. ఇంటి నిర్మాణానికి సంబంధించి వివరాలను ఎప్పటికప్పుడు అధికారులకు తెలియజేయాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుంపలపల్లి వార్డులో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను ఏఈ శ్రీనాథ్తో కలిసి కమిషనర్ రమేష్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలో 346 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాగా 172 ఇండ్ల నిర్మాణం వేగంగా జరుగుతుందని తెలిపారు. ఇండ్లు మంజూరైనా లబ్ధిదారులు ఆలస్యం చేయకుండా మంచి నాణ్యతతో ఇండ్లు నిర్మించుకోవాలన్నారు. ఇండ్ల నిర్మాణానికి 4 విడతలుగా బిల్లులు మంజూరవుతాయన్నారు. లబ్ధిదారులకు ఇసుక అవసరం ఉంటే ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రం స్థానిక తహసీల్దార్కు చూపిస్తే వారు ఇసుక తరలింపునకు అనుమతిస్తారని తెలిపారు. లబ్ధిదారులు ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో work inspector Praveen, sanitary inspector Dilip, 4వ వార్డు మాజీ కౌన్సిలర్ ఇల్లందుల శ్రీనివాస్, నాయకులు అధికం బాలకిషన్ గౌడ్ పాల్గొన్నారు.
లోని పరిధిలో ఇందిరమ్మ ఇల్లు 346 మంజూరు కావడం జరిగింది. దీనిలో 172 ఇండ్లు ఇదివరకే ముగ్గు పోసి పనులు ప్రారంభించడం జరిగింది. యాక్చువల్గా దాని యొక్క నిబంధనలు ఏంటంటే బేస్మెంట్ పూర్తి కాగానే 1 లక్ష రూపాయలు ఇస్తారు. అదేవిధంగా రూఫ్ లెవెల్ పూర్తి కాగానే ఇంకొక లక్ష రూపాయలు ఇస్తారు. స్లాబ్ కంప్లీట్ అయిన తర్వాత 2 లక్షలు ఇస్తారు. ప్లాస్టింగ్ అయిన తర్వాత మిగతా లక్షలు, మొత్తానికి 5 లక్షలు ఇవ్వబడతాయి. అదేవిధంగా ఇందిరమ్మ లబ్ధిదారులకు ఎవరికైనా ఇసుక అవసరం ఉంటే నేరుగా తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి మీరు మీ యొక్క ఇందిరమ్మ మంజూరైన పత్రాన్ని సమర్పించినచో బేస్మెంట్ లెవెల్ 3 ట్రిప్పులు ఇసుక, అదేవిధంగా రూఫ్ లెవెల్కు 2 ట్రిప్పులు, స్లాబ్కు ఒక 3 ట్రిప్పులు ఆ విధంగా ఇవ్వబడుతుంది. కాబట్టి లబ్ధిదారులందరూ గమనించి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు తొందరలోనే ఈ గృహాలు మంజూరు చేసిన వాటిని కంప్లీట్ చేసి బిల్లులు కూడా త్వరలోనే అందరికీ ఇప్పించే విధంగా ఏర్పాట్లు చేస్తాం.